సో WAR2 14వ తారీఖు అంటే నిన్న సినిమా రిలీజ్ అయింది. సో దాని మీద చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే అది యష్ రాజ్ ఫిలిమ్స్, అలాగే వచ్చేసి హృతిక్ రోషన్, అలాగే వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడు దానిలో. అటు సౌత్ ఇండియా, నార్త్ ఇండియాలో చాలా పెద్ద హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. అలాగే వచ్చేసి అది WAR1 నుంచి కంటిన్యూటీలో ఇంకొక WAR2 పేరు మీద తీశారు. సో WAR1 చాలా సక్సెస్ అయింది టైగర్ ష్రాఫ్ అండ్ హృతిక్ రోషన్ తోటి. సో అదే ఎక్స్పెక్టేషన్ తోటి ఇది చాలా గొప్ప సినిమా అవుతుంది, చాలా బాగా ప్రజల దగ్గర డబ్బులు తీసుకోవచ్చు అని అనుకున్నారు. సో ఓవరాల్గానైతే చాలా గొప్ప ఎక్స్పెక్టేషన్తో సినిమా వచ్చింది. కానీ సినిమా చూసినప్పుడు ఎంత నిరాశ వచ్చింది అంటే నిద్ర వచ్చేంత నిరాశ వచ్చేసేసింది. సినిమా చూడటం కంటే ప్రశాంతంగా నిద్రపోతే బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే దర్శకుడు మరి ఏమనుకున్నాడు, వార్ అని పేరు పెట్టిన కాబట్టి only fighting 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 అని చూపిద్దామా, దానికి పెద్ద దేశభక్తికి మినహా ఇంకా స్టోరీ కూడా దానిలో ఏం క్రియేట్ చేయలేకపోయాడు. ఒక ఇండియా ఫస్ట్ అన్న ఒక నినాదంతో సినిమా మొత్తం తీసుకున్నాడు తప్ప దానిలో ఏ క్రియేటివిటీ కనిపించలేదు, ఏ కథాబలం లేదు, ఏ హీరో హీరోయిన్లకు కానీ ఎలాంటి పాత్రలకు ఇంపార్టెన్స్ అయితే పెద్ద గొప్ప కనిపించలేదు. ఓవరాల్గా చూస్తే దాన్ని మళ్ళీ రెండో రకంగా ఏంది, మనం తెలుగు వాళ్ళు చంకలు గుద్దుకుంటా ఉండు జూనియర్ ఎన్టీఆర్ రెండు జూనియర్ ఎన్టీఆర్. పాపం జూనియర్ ఎన్టీఆర్ని సెకండరీ గ్రేడ్ సిటిజన్గా చేసి పడేసారు. దానిలో టాప్ ప్రియారిటీ ఎందుకంటే అది సరే వాళ్ళు ముంబై వాళ్ళే నిర్మించుకున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే హృతిక్ రోషన్కి లిఫ్ట్ ఇచ్చారు. సో అలాగే ఎన్టీఆర్ దగ్గరకు వచ్చినప్పుడు సెకండరీ సిటిజన్ లాగా చూపించారు, ఆయన చూసి మీరు నిర్ణయించుకోండి అన్నాడు. ఎన్టీఆర్ నటన కూడా దానిలో పెద్ద గొప్పగా కనిపించింది అయితే ఏం లేదు. హృతిక్ రోషన్ సంబంధించి నటన ఏం లేదు, ఆయన యాక్చువల్గా యాక్షన్ సినిమాలలోనే ఆయన బాగా నటిస్తాడు, అంతకుమించి అంత గొప్పగా లేదు. సో ఎన్టీఆర్ నటుడు యాక్చువల్గా, కానీ ఆయన నటనని దానిలో చూపించే విధానం లేదు. అలాగే ఫైనల్ గురించి పాపం ఆయన చనిపోయే పరిస్థితి క్రియేట్ చేసి చనిపోయినట్టుగా చూపిస్తాడు. మళ్ళీ వీళ్ళు ఏమైనా ఫీల్ అవుతారో అని మళ్ళీ ఆయనను బతికినట్టుగా మళ్ళీ చూపిస్తాడు. సో ఓవరాల్గా చూస్తే సినిమా గురించి పెద్ద చెప్పుకునే గొప్ప దర్శకత్వ ప్రతిభ కానీ, మ్యూజిక్ ప్రతిభ కానీ, డైరెక్షన్ ప్రతిభ కానీ, హీరో హీరోయిన్ల ప్రతిభ కానీ, ఆమె హీరోయిన్ ఎందుకు పెట్టిండో ఎవరికి తెలియదు ఇక. సో ఓవరాల్గా చూసినప్పుడు సినిమాలో గొప్పగా అంటూ చెప్పుకునే ఒక పాత్రలు లేవు, నటన లేదు, స్టోరీ లేదు, ఏం లేదు. వారాన్ని పెట్టుకున్నందుకు గాను ఫైటింగులు పెడతా అన్నాడు. ఫుల్ లెంత్ ఆఫ్ ఫైటింగ్ ఉంటుంది. ఓన్లీ ఫైటింగ్ చూడాల్సిన వాళ్ళు చూద్దాం అనుకునే వాళ్ళు వెళ్ళండి చూడండి, అంతే తప్పితే మిగతా వాళ్ళు ఎవరికైనా నిద్ర వస్తుంది తప్పితే ఆ సినిమా చూసి అరే మేము గొప్ప సినిమా యాక్షన్ మూవీనో లేకపోతే ఒక సినిమా చూసినాం, జూనియర్ ఎన్టీఆర్ సినిమా చూసినాం లేదా హృతిక్ రోషన్ సినిమా చూసినాం అన్న ఫీలింగ్ అయితే ఎక్కడ కూడా రాలేదు. అది యష్ రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు తీయదగ్గ గొప్ప సినిమా అని మాత్రం అనుకోలేము అది. సో అందుకోసమే దాని మీద గొప్ప వివరణ కూడా ఏమి వేయలేకపోతున్నాం. ఎందుకంటే ఎవరి పాత్ర చూసినా పెద్ద గొప్పగా కనిపించింది ఏం లేదు ఫైటింగ్ మినహా. ఫైనల్గా చూస్తే మరి WAR3 అంటుండ్రు, WAR3 ఎవరికో అర్థం కాలేదు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఆ సినిమా మీరు ఓన్లీ ఫైటింగ్ చూస్తా అనుకుంటే పోయి ఫైటింగ్ చూసిరా అండి, సినిమా చూద్దాం అనుకుంటే మాత్రం అవసరం లేదు. ఎవరి నటన కోసం ఎక్స్పెక్ట్ చేయకండి, ఏ పాటల కోసం ఎక్స్పెక్ట్ చేయకండి. ఒకే ఒక డ్యాన్స్ ఉంది, అది పాత సినిమా నుంచి తీసుకొచ్చిన డ్యాన్సే, కొత్త డ్యాన్సులు కూడా ఏం లేవు, కథాబలం లేదు, ఏదీ లేని సినిమా ఒకటి WAR2. Thank you very much.